ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం. ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
మైలవరం నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా ఈ మైలవరం గ్రామం నుండి వెల్లడం మీదుగా నూజివీడు వెళ్ళేటటువంటి రోడ్డు సేవ అనేకంగా గోతులు ఏర్పడి గత ఐదు సంవత్సరాలుగా ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికి స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు ప్రత్యేకించి దీనికి నిధులు లేకపోయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని వారికి తెలియపరిచి ఈ రోడ్డుకి అనుమతులు తీసుకొచ్చి ఫైనాన్స్ శాంక్షన్ కూడా క్లియరెన్స్ తీసుకురావడం జరిగింది. దానికి కాంట్రాక్ట్ను కూడా టెండర్లు పిలిపించి కాంట్రాక్ట్ను కూడా నియమించడం జరిగింది. ఈ రోజు మొదటి ఫేజ్ గా ఒక ఐదు కిలోమీటర్లని ఈ రోజు పనులు ప్రారంభిస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఆరు కోట్ల రూపాయలు మంజూరైనవి. ఆరు కోట్ల తర్వాత రెండో ఫేజ్ గా మిగతా విడతలు విడతలుగా నూజివీడు దాకా ఈ రోడ్డుని పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించాలి, ఇది పూర్తిగా కొంత అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ పని ప్రారంభించడం కొద్దిగా ఆలస్యమైంది. కానీ దీన్ని గతంలో అనేక మంది కొంతమంది దీన్ని ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేదు, ఎమ్మెల్యే గారు చేతకావట్లేదని చెప్పి అనేక సందర్భంలో మాట్లాడటం జరిగింది. ఇది పూర్తిగా అబద్ధం అని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో ఈ పనులు ప్రారంభించలేదని స్వయాన ఎమ్మెల్యే గారు వసంత కృష్ణ ప్రసాద్ గారు డిఆర్సీ మీటింగ్ లో కలెక్టర్ల సమక్షంలో ఈ దీనికి సంబంధించినటువంటి సీఈని కూడా మందలించడం జరిగింది. నువ్వు త్వరగా పని పూర్తి ప్రారంభించకపోతే నీ ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తానని కూడా ఎమ్మెల్యే గారు హెచ్చరించడం జరిగింది. అంటే ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అధికారుల మీద అసహనం వ్యక్తం చేయడం అంటే అది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం అని చెప్పి ప్రజలు తెలుసుకోవాలి. ఏదో కొంతమంది నాయకులు ఇది ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేదు, ఆయన చేతగారితనం అని మాట్లాడుతా ఉన్నారు. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం అనేది ఆ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఫస్ట్ ఫేజ్ కింద ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయబడ్డాయి. అలాగే టెండర్ కూడా పిలవడం జరిగింది. కాంట్రాక్ట్ కూడా ఈ రోజు పని మొదలు పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం తరఫున స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారికి, అట్లాగే పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి, అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారికి మేమందరం కూడా కూటమి సభ్యుల ద్వారా వారికి అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాం.